శ్రీ వేంకటేశ్వర వ్రతకల్పము రెండో అధ్యాయము. శ్రీ విశ్వామిత్ర ఉవాచ. ఈ అధ్యాయమునకు మనకు మహా తపసంపన్నులు అయిన సాక్షాత్తు శ్రీ విశ్వామిత్రుల వారు అనుగ్రహించారు. ఓ కలియుగ వాసులారా, శ్రీనివాసు ప్రియభక్తులారా, మీరు ఆచరిస్తున్న ఈ వెంకటేశ్వర వ్రతకల్పము అతి పవిత్రమైనది, మహిమాత్మితమైనది. కలియుగంలో ఆ శ్రీమన్నారాయణ కరుణా కటాక్షాలు పొందడానికి మిక్కిలి సులభ మార్గము. పూర్వకాలమున అనేక మంది శ్రీవారు భక్తులు ఈ వ్రతం ఆచరించి తమ తమ అభీష్ట సిద్ధి పొందినయ్యినారు. ఇంత సులభతరమైన వ్రతకల్పం మనకు అనుగ్రహించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముందుగా మనమందరం నమస్కరించవలెను. పూర్వకాలమున మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడు అయిన శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానము కలిగిరి. ఎంతో పాండిత్యం కలిగిన వారు మిక్కిలి పేదరికంలో బాధపడుచూ ఉండేవారు. విష్ణుచిత్తుడు భార్య తారామతి ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణునే ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాలు, పౌరోహిత్య కార్యక్రమాల్లో దక్షిణంగా వచ్చేది కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగనిస్తున్నారు. ఆ దంపతుల కుమార్తెలు యుక్త వయసు సమీపించింది. తారామతికి ఎప్పుడు వీరి వివాహం ఎట్లు జరిపించవలనో అతి చింతగా ఉండేది. శ్రీనివాసును ప్రార్థిస్తూ కాలం గడుపుతుండేది. ఓ శ్రీనివాసు భక్తులారా, ఆశ్రిత జనరక్షుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి తన భక్తులు అంటే అపారమైన ప్రేమ మనమందరికీ తెలిసినదే కదా. ఆనాడు మాఘ పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుడి ఇంటి తలుపు తట్టాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళ్తూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిచ్చినచో తిరిగి రేపు ఉదయమే వెళ్ళిపోగలను అని విష్ణుచిత్తుడిని అర్థించాడు. అందుకు విష్ణుచిత్తులు, స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేమున్నది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణులే సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచము లేకుండా మా ఇంట్లో తప్పక ఉండవలసిందిగా గావించారు. ఆ ముసలి బ్రాహ్మణుని లోనికి తీసుకొని వచ్చి సపర్యలు గావించాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు. ఏమ్మా, దిగులుగా ఉన్నావు? ఏమిటి నీ బాధ? ఏమి సంకోచించు చెప్పు అన్నాడు. అప్పుడు ఆ తారామతి, స్వామి, తమరు మహాసంపన్నులు, తేజస్సుతో సాక్షాత్తు వెంకటేశ్వర వాసిగా మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేదేమున్నది? నా పుత్రికల వివాహం గురించే అని విన్నపించుకున్నారు. ఆ విప్రోతుడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధను నేను గ్రహించింది. నీ కష్టములు తొలగిపోయే కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కాగలుటకు ఒక అద్భుత వ్రతం మీకు చెప్పుతాను. ఈ వ్రతము ఆచరించినతో మీ కష్టములన్నీ పటాపంచలు కాగలవు. శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం మిక్కిలి సులభతరము అని చెప్పి వ్రతము విధానము ఆ దంపతులకు వివరించాడు. విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషం, ఇంతకు మించి మహాభాగ్యం ఏముంటుంది? ఎన్నో రోజులు శ్రీ శుభ శీఘ్రం అన్నారు కదా మన పెద్దలు. ఈ రోజు మాఘ పౌర్ణమి ఎంతో శుభతరం. ఈ రోజు తమ సెలవు ఇచ్చి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం ఆచరించారు అని విశ్వాచిత్తుల వారు తారామతి దంపతులు ఇద్దరు తమ కుమార్తెలందరితో కలిసి ఈ ఈ సాయంత్రం బంధుమిత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో వచ్చి భక్తులందరూ పూర్తి అయిన పిమ్మట తీర్థప్రసాదం స్వీకరించి తమ తమ గృహములకు వెళ్ళెదరు. ఆ బ్రాహ్మణోత్తముని పాద నమస్కారములు కావించి ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నారు. వ్రతం తీర్థప్రసాదం తాను స్వీకరించి మనోభీష్ట సిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. ఇంతలో చీకటిపడి నిద్ర సమయమైనది. అంతా విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడు ఒక చిగురిని దుప్పటి ఇచ్చి కన్నీళ్ళు పర్వతమయ్యాడు. స్వామి, కటి పేదవారిని, నా వద్ద ఇంతకు మించి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీని యందే విశ్రమించవలసిందిగా వేడుకున్నారు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఏమీ చింతించవలసింది చెప్పి తమ బయట వసారాలో పడుకోమని చెప్పాడు. కొద్దిసేపటికి అందరూ నిద్రపకరయ్యారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. అంతా కటిక చీకటి, గాఢాంధకారంలో కంటికి ఏమీ కానవ్వట్లేదు. విష్ణుచిత్తుడు బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు బెంగగా ఉంది. ఆ గాఢాంధకారంలో ఏమి కనిపించి తెల్లవారంతా ఆ రాత్రి గడిపారు ఆ కుటుంబం అంతా. ఇంతలో తెల్లవారింది. వాళ్ళు తేలిక పడింది. బయట బ్రాహ్మణుడు ఏమయ్యాడో, ఎంత బాధపడుతున్నాడో బయటికి వచ్చిన ఆ దంపతులు దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పీతాంబరం ఉంది. ఆ పీతాంబరం వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగిందంతా ఆ దంపతులకు అర్థమైంది. వారు ఆనందానికి అవధులు లేవు. శ్రీ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు భాగ్యమే ఆ స్వామి వారిని గ్రహించలేకపోయాము. ఆహా, ఏమి మన చివరి భాగ్యము! ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనరాశులే. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్ప మహత్యము వలన గదా ఇదంతయు జరిగినది అని ఆ స్వామివారి అనేక విధాలుగా స్తుతించారు. చూసారా, సాక్షాత్తు శ్రీ స్వామివారే ఆ భక్తుడి ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానం చెప్పడమే కాకుండా తీర్థప్రసాదాలు తానే స్వయంగా స్వీకరించాడు. శ్రీవారి అంతట కరుణామయుడు. ఎవరైతే శ్రీ భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరించి వాటిని స్వయంగా ఏదో ఒక రూపంలో ఉంచుతారో. Please subscribe. Thank you for watching.